నెల్లూరులో నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ యువత సందడి చేశారు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. దర్శనం కోసం బారులు తీరారు. ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ పూజలు చేశారు. సింహపురిలో నూతన సంవత్సర సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో నూతన సంవత్సర వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇంకా ఈసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ముప్పై ఒకటి రాత్రి నుంచి కూడా బీఆర్సీ కూడలితో పాటు బైపాస్ రోడ్డు, పొదలకూరు రోడ్డు నుంచి కూడా ఆత్మకూరు బస్టాండ్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా యువత వాహనాలలో తిరుగుతూ నూతన సంవత్సర వేడుకలు చేసుకున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత అనేక ప్రాంతాలలో రోడ్ల మీదనే యువత కేకులు కూడా కట్ చేశారు. అయితే మనం ప్రధానంగా నూతన సంవత్సర వేడుకలలో ఈ రోజు తెల్లవారుజాము నుంచి అన్ని ఆలయాల్లో కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున చేరి దర్శనాలు చేసుకొని నూతన సంవత్సరంలో అందరికి కూడా శుభం కలగాలని అందరూ కూడా దీవెనలు పొందుతున్నారు. దేవాలయాలకు వచ్చి పూజ ఇక్కడ పూజలు చేయడం, దేవుణ్ణి మా మొక్కడం అనేది జరుగుతుంది. పూజా కార్యక్రమంలో భాగంగా వీఆర్సీ సెంటర్ల కూడల్లో మనం చూస్తున్నాం. ఇది వినాయకుడి ఆలయం. ఇది ఈ ఆలయంలో ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున భక్తులకు ఎంతో నమ్మకం ఉన్న వినాయకుడి ఆలయానికి ఎక్కువగా తరలి వస్తారు. అదేవిధంగా ఈరోజు నూతన సంవత్సర వేడుకలో భాగంగా భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని ఆశీర్వచనాలు కూడా తీసుకున్నారు. ఈ వినాయకుడి ఆలయం పెద్ద ఎత్తున పూలలతో కూడా అలంకరించి వీఆర్సీ కూడలి ప్రాంతంలో ఒక ప్రత్యేక ఆకర్షణగా వినాయక స్వామి ఆలయం అనేది ఇక్కడ నిలుస్తుంది. వీఆర్సీ టౌన్ హాల్ మధ్యలో ఉంటుంది ఈ వినాయకుడి ఆలయం అనేది. ఈ ఆలయానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున రావడం అనేది ఈ నూతన సంవత్సర వేడుకల్లో జరుగుతుంది. నెల్లూరు వీఆర్సీ కూడలి నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్ రాజారావు, ETV news.